నమస్కారం, Rudra Newsకు స్వాగతం. వడ్లు ఒలుపు రాముని పిలుపు, శ్రీరామనామ జపనామంతో ఆ భద్రాద్రి రామయ్య అనుగ్రహంతో మనం తయారు చేసే ఈ కోటి తలంబ్రాలు ఆ రాములోరిపై భక్తికి నిదర్శనమంటూ గోటి అక్షింతల కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దివ్యమంగళ రూపంగా, సర్వాలంకార భూషితుడుగా, అయోధ్య బాలరాముడిగా అయోధ్య రామ మందిరంలో కొలువుదీరి నేటికి సంవత్సరం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో పార్థసారథి గీతా మందిరంలో నారాయణ సేవా కమిటీ మహిళా భక్తజన మండలి ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవ వేడుక ఘనంగా నిర్వహించారు. వార్షికోత్సవం సందర్భంగా శ్రీరామ శంఖ చక్రాల రూపంలో దీపాల కాంతుల నడుమ శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ రామనామ స్మరణల నడుమ మహిళలు సామూహిక జ్యోతులు వెలిగించి లక్ష్మీ విష్ణు సహస్ర పారాయణాలు, భజన మండలి భజనలు నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామనామ సంకీర్తనలతో గీతా మందిరంలో మహా ఉత్సవంలా ఆగుపించింది. రాబోయే శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణార్థమై తలంబ్రాలకు నేడు భద్రాచలం పిలుపు నిమిత్తమై గోటితో వడ్ల కార్యక్రమం నిర్వహించారు. అంటే వడ్లు గోటితో ఒలిచి బియ్యంను తలంబ్రాలకై సిద్ధం చేసి పంపటం. ఈ తలంబ్రాలకు భూపాలపల్లి జిల్లా చెల్పూరు గ్రామం రామదాసు అనే వ్యక్తి కోటి తలంబ్రాల దీక్ష చేపట్టి వడ్లు ఒలుపుకు వడ్లు పంపడం చాలా సంతోషకరమని, భద్రాచల శ్రీ సీతారామ కళ్యాణార్థమై తలంబ్రాలకు మనకు ఈ మహా అదృష్టాన్ని కలిగించినందుకు మహిళలంతా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం మహిళలు భక్తులకు నారాయణ సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భజన మండలి సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రావయ్యా, సాకేత రామయ్య స్వాగతము. దివ్య భవ్య రామ మందిరం, అయోధ్య రామ మందిరము.
జగదభిరాముని మందిరము ఈ జగతిలో తలమానికము. భరతమాత బంగారు మకుటం అయోధ్య రామ మందిరము, కోటాను కోట్ల భక్తుల స్వప్నం, రామ భక్తుల హృదయ సవ్వడి. కాల భ్రమణమాగని పయనం, నరజాతి సమస్త విధ్వంసం, చరిత్రలో తప్పని అధ్యాయం, రాముడు లేని అయోధ్యాపురం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. అయోధ్య రామ మందిరము హిందూ మహా ఉద్యమము, సదా ధర్మానికే విజయము, ధర్మమూర్తి రాముని విజయం. రామాయణ పురాణితిహాసం, రామ మందిర నిర్మాణ చరిత్ర, అయోధ్య రామునికి అగచాట్లు, మందిరానికే తప్పని ఇక్కట్లు. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. జగదానందకారక రామ, జానకి జీవన నాయక రామ, రామ జన్మభూమి ఆలయం నయనానందకరమానందం. శతాబ్దముల నిరీక్షణము, ఎన్నో పోరాటాల ఫలితము, జనులు అందరూ వేచేము, నిలువెల్ల కనులుగా వేచేము. రామ మందిర నిర్మాణం కోసం మేమంత కదలి వస్తున్నాము. రాముడు పుట్టిన చోటునని మందిరమని ప్రతినలు ఎన్నో. ఎందరు దమ్మక్కలు అమ్మలు ఎందరు భక్త రామదాసులు, మందిర నిర్మాణ సారథులు, రామ జన్మభూమి ఉద్యమము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. శ్రీరామనామంతో రాళ్లతో నాడు సంద్రంపై వారధి నిర్మాణం. జై శ్రీరామ్ పేరుతో ఇటుకలు విరాళాలతో మందిర నిర్మాణం. గంగా యమునా సరస్వతి కావేరీ పుణ్యతీర్థ జలములు, చారుధామ కామాఖ్యాలయం గురుద్వారాల నుండి మృణ్మయం. రామ మందిరము రూపకల్పన సోంపుర వాస్తు శిల్పుల చేత సొంపు కళల శిల్పములు ప్రపంచములోని మూడవ స్థానం. విజయ మహామంత్ర పఠనము శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. భూరి విరాళాల వితరణలు భూమి పూజలు రచిత ఇటుక. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. శ్రీరామనామము జపించి సుగుణాభిరాముని ధ్యానించి సుందర రాముని పూజించి శ్రీరామునికై తపించేము. బాలరాముని సుందర చిత్రం బాణము ధనువు చిత్రములు అయోధ్య రామ మందిరము ఆహ్వాన పత్రిక పూర్వము.
సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సేవిత రాముడు, పట్టాభిషేకము చిత్రపటము ఆహ్వాన పత్రిక ఆనందము. రామచంద్రుడు తిరుగాడిన నేల మీద మట్టి కొంచెము, రామచిత్రంతో నాణెము ఆహ్వాన పత్రిక ఆనందము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. అయోధ్య రాముని మందిరము ఆహ్వాన పత్రిక అదృష్టము, చారిత్రాత్మికమైన ఘట్టము, జనుల మనోమందిరం ఇది. అతిపెద్ద హిందూ దేవాలయము, గుర్జార చాళుక్య నాగర శైలిలో మూడంతస్తుల ఆలయము, ఎత్తైన పాలరాతి గోపురములు. దశావతారాలు శివావతారాలు సరస్వతి ద్వాదశావతారాలు, అష్టభుజిలో గర్భగుడి నిర్మాణం, బంగారు పూతతో ద్వారములు, భవ్య దివ్య రామ మందిరం, శ్రీరామధామాలయ నామం, అతిరథ మహారథులాగమనం, నిండైన మనసుతో స్వాగతం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. అతి పెద్దదైన ఆలయము, అంబురపరిచే ఆలయము, టెర్రకోట చక్కని కుట్యాలు, మట్టి కుట్య కళాఖండాలు, ఎత్తైన స్తంభాలు పాలయాలు, నక్షత్రవనము ప్రదేశం, విశాలమైన ప్రాకారములు, అందమైన సుందర రామం, రమణీయమైన శిల్పములు, సాలిగ్రామ శిలల వైభవం, శిల్పి నైపుణ్య చిహ్నములు, బంగారు పూతతో ద్వారములు, రాపథము భక్తి పథము, సుగ్రీవ కోటలు అలంకరణ, రామదర్శన సుపథము, రామచరణము శరణము. శ్రీరామ జయ రామ జయ జయ రామ, స్వాగతమయ్యా స్వాగతము. అయోధ్య రామయ్య రామయ్య, సాకేత రామయ్య స్వాగతము. రామాయణము ఘట్టములు, వాల్మీకి వశిష్ఠ విశ్వామిత్ర, అగస్త్య శబరి అహల్యమాత మందిరాలు కొలువు తీరెనే. అయోధ్య రామ మందిరారంభం, సరయూ జలాల తిరుమంజనం, సంప్రదాయబద్ధంగా పూజలు, పూర్ణ కుంభము అభిషేకములు.
ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన హుస్నాబాద్, స్థానిక హుస్నాబాద్ గీతా మందిరం శ్రీకృష్ణ దేవాలయంలో మన అయోధ్యలో బాలరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించి ప్రథమ వార్షికోత్సవం పురస్కరించుకొని మన హుస్నాబాద్లో ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి గీతా మందిరంలో మన గోమాత మరియు ఇతర అన్ని భక్త బృందాలు సామూహికంగా వచ్చి హరినామ సంకీర్తన, రామనామ సంకీర్తనతో పాటుగా మారు భద్రాచలం నుంచి పంపిన ఇది తాల్వాల బియ్యం అంటే రామచంద్రమూర్తి శ్రీరామనవమి రోజున తలవాల బియ్యమును మనకు ప్రప్రథముగా హుస్నాబాద్కు రావడం ఇదే ఫస్ట్. ఇవరకు మనకు అటువంటి అవకాశం దొరకలేదు. అటువంటి అవకాశం రామచంద్రమూర్తి మనకు ప్రసాదించాడు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఈ గోటితోని, చేయితోని ఒలిచి దంపుడు కాకుండా రామచంద్రుల వారికి ఇవి తలవాల బియ్యం అక్షంతలుగా మనం భద్రాచలంకు పంపిస్తున్నందుకు మన హుస్నాబాదు ప్రాంతము, హుస్నాబాద్ గ్రామము, హుస్నాబాద్ మొత్తం శుభంగా ఉండాలని, ఆ రామచంద్రుని యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ భక్తులందరూ వచ్చినందుకు వారికి రామచంద్రమూర్తి యొక్క దివ్య ఆశీస్సులు కలగాలని, అదే కాకుండా హుస్నాబాదులో ఏ కార్యక్రమమైనా అమ్మగారులందరూ సామూహికంగా వచ్చి విజయవంతం చేస్తున్నారు. వారికి శ్రీకృష్ణ పరమాత్మ, ఆ గీతామాత, శ్రీరామచంద్రుడు అందరికీ శుభాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసిన వారందరికీ ధన్యవాదాలు మరీ మరీ తెలుపుతూ హరి ఓం తత్సత్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన రోజు సందర్భంగా హుస్నాబాద్ గీతా మందిర్లో మేము మహిళలందరం కలిసి దీపాలు వెలిగించాము. మరియు భద్రాచలంలో శ్రీరాముల వారి కళ్యాణం సందర్భంగా తలంబ్రాలు తయారు చేయాలనే ఉద్దేశంతో మాకు వడ్లు రావడం జరిగింది. వడ్లు పంపించిన వారికి ధన్యవాదములు. ఆ వడ్లను మేమందరం కూర్చొని మహిళలందరం కలిసి గోటితో వలిచాము. గోటితో ఒలిచిన తర్వాత అవి మళ్ళీ భద్రాచలం పంపడం జరుగుతుంది. వచ్చిన మహిళలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే మహిళలందరం కలిసి పారాయణములు, భజనలు అన్నీ చాలా సంతోషంగా చేసుకున్నాము. ఇంత మంచిగా జరుగుతుందని మేము అనుకోలేదు. వచ్చిన వారికి, చదివిన వారికి, భజన చెప్పిన వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, శ్రీమాత్రే నమః. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఎందుకు అంటే బాలరాముణ్ణి ప్రతిష్ఠించిన రోజు, మనందరం పునీతులమైన రోజు ఈరోజు. అలాంటి అవకాశం సంవత్సరం తిరిగింది అంటే నిన్ననో మొన్ననో అన్నట్టు ఉంది. ఎందుకు అనంటే బాలరాముని ప్రతిష్ఠ మనం కళ్ళార చూసి జీవించే రోజుల్లో బాలరాముని ప్రతిష్ఠ జరిగింది. అలాంటి అవకాశం మనము ఇప్పుడు కలిగించుకున్నందుకు నిజంగా మనం చాలా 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 జన్మ జన్మల సుకృతం ఉంటేనే బాలరాముని ప్రతిష్ఠ చూడగలిగాము. ఎందుకనంటే రామ అన్నంతనే ఎన్నో రోగాలు పోతాయని మన వేదాలలో ఉంది. అలాంటి ఈరోజు గీతా మందిరంలో సామూహికంగా పారాయణాలు చేసి జ్యోతులను వెలిగించి ప్రతి ఒక్కరి ఇంటి ముందు జ్యోతులను పెట్టాలని మనం చెప్పడం జరిగింది. పైనుండి వచ్చింది. ఆ అవకాశాన్ని సామూహికంగా మహిళలతో ఈరోజు ఈ గీతా మందిరంలో చేసుకున్నాము. నిజంగా గీతా మందిరము ఇచ్చిన వాళ్ళకి, ఇది కట్టించిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి ఇంత మంచి అవకాశం మా అందరికి కలుగుతుంది. ఎందుకు అని అంటే ఇది మధ్యలో ఉంది కాబట్టి ఎక్కడో అయితే దూరంలో వెళ్ళలేము. ఇంత మంచి అవకాశాన్ని కలిగించిన ట్రస్ట్ వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి అవకాశాలు ఏమున్నా కూడా తప్పకుండా నా వంతుగా నేను ప్రయత్నించి తప్పకుండా పాల్గొంటానని నారాయణ సేవ వాళ్లకు మరీ మరీ చెప్పుకుంటూ జై శ్రీరామ్, అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు బాలరాముని విగ్రహ ప్రతిష్టాపనం చేసి సంవత్సరం ముగిసింది. ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మన హుస్నాబాద్ పట్టణానికి చెల్పూరు గ్రామం గల భూపాలపల్లి జిల్లా వాళ్ళు రామదాసు అన్నయ్య అనే అతను మనకు వడ్లు పంపించడం జరిగింది. కోటి గోటి తలంబ్రాల దీక్ష సమూహం అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో అన్నయ్య గారు నాకు పరిచయం అయ్యారు. అన్నయ్య చెప్పగానే నేను ఈరోజు చెప్పాను, తెల్లవారేసరికి వడ్లు మన ఇంటికి రావడం జరిగింది. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఆ వడ్లు కూడా పోస్టులో పంపిస్తానన్నారు, కానీ తను కాసర్ల అశోక్ బాబాని మన దగ్గర గ్రామంలో జనగం వాళ్ళ కోడలు కాసర్ల వాణి ద్వారా తను ఇటు వస్తుంటే పంపించడం జరిగింది. వాణి గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మంచి అవకాశము గీతా మందిరము ఊరుకు మధ్యలో ఉంది కాబట్టి ప్రతి కార్యక్రమానికి కూడా గీతా మందిరము చాలా ఉపయోగపడుతుంది. కావున ప్రతి వారికి కూడా గీతా మందిరం సంబంధించిన సభ్యులకు, గీతా మందిరం స్థలదాతలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంతటి మంచి అవకాశాన్ని మాకు, మా మహిళలకు కల్పించినందుకు కూడా రామదాసు అన్నయ్య గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు సామూహికంగా జ్యోతులు కూడా వెలిగించుకొని ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ఊరికే వెళ్ళొద్దు అన్న ఉద్దేశంతో ప్రసాదం లాగా గీతా మందిరం నారాయణ సేవ అన్నప్రసాద సమితి ద్వారా కూడా ఈరోజు అల్పాహారం కూడా పెట్టడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి శనివారం కూడా ఇక్కడ గీతా మందిరంలో భజన కార్యక్రమము, భజన ప్రాక్టీస్ పెడదామని కూడా అనుకుంటున్నాము. త్వరలోనే అది కూడా చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ భజన కార్యక్రమంలో పాల్గొని ఇంతింతై వరుడింతై అన్నట్టుగా చాలా మంది కూడా గాన కోకిలలు కావాలన్న ఉద్దేశం కొద్దీ ఈ రోజు భజనలు పెట్టడం, ప్రాక్టీస్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి నారాయణ సేవ ఆధ్వర్యంలో కూడా ఇంకా చాలా చాలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని, ప్రతి ఒక్కరు కూడా దానికి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రామదాసు అన్నయ్య గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇవాళకి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం ఇది. ఈ ప్రథమ సంవత్సరం లోపల మనకి హిందూ సంఘాల లోపల వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క ఆదేశం ఏంటంటే, పండుగలాగా ప్రతి ఇంటిలో సాయంత్రం దీపాలు పెట్టాలి. నేను పెట్టాను, అన్ని గ్రూపుల్లోకి పంపించాను. ఒకటి. రెండోది, పాయసం కానీ వడపప్పు కానీ ఇటువంటివి చేస్తూ రాముల వారికి నివేదన చేయమన్నారు, పూజ చేయమన్నారు, భజనలు చేయమన్నారు, పారాయణాలు చేయమన్నారు. అందుకొరకు దాన్ని వినియోగించుకొని నాకు లేట్గా ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఇప్పుడు పెట్టాను. అందులో గీతా మందిర్లో పెట్టాను, నారాయణ సేవలో కూడా పెట్టాను. మనకు ఇంకొక రెండవ శుభ సూచకం ఏంటి అంటే, మనకు భద్రాచలం నుండి గోటి అక్షంతలు అంటే గోరుతోని ఒలిసేటువంటి అక్షంతలు తయారు చేయడానికి ఆ రాముల వారి దయ వల్ల మనకి వడ్లు కూడా వచ్చినాయి. వాటిని మీరు అందరు
అయితే నీకే
కలిసి రెండు రకాలు, ఒకటి మీకు ఇచ్చినవి మీరు ఇంటికాడ ఒలుస్తారా, లేదా అందరు కలిసి సాయంత్రం ఇక్కడికి వచ్చి ఎంజాయ్గా అందరు మాట్లాడుకుంటూ ఒలుస్తారా? అది ఒలిసినంతసేపు రామనామం ఉచ్చరించాలి, అది కండిషన్. శ్రీరామ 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 అనుకుంటా కానీ రాముని సంబంధించినటువంటి భజనలు కానీ చేసుకుంటూ వాటిని తయారు చేయాలి. అది రెండవ ప్రోగ్రాం. మూడో ప్రోగ్రాం ఏం చేసామంటే, అటు భజనలు చేయాలన్నారు కదా అని ఇక్కడ ఉండబడేటువంటి యొక్క రెండు భజన బృందాలు ఉన్నాయి, వాళ్ళని సంప్రదించడం జరిగింది. 5:30 పావుతక్కువ 6 వరకు వచ్చి భజన కార్యక్రమం ఉంటుంది.
అయ్యో, మరి ప్రతి బుధవారం 5 నుండి 6ంటికి మీ లక్ష్మీ విష్ణు పారాయణ.
ఒక చిన్న సూచన, భజనలు చేసుకుంటూ వాళ్ళు వచ్చినాక వాళ్ళని అడుగుదాము. భజనలు చేసుకుంటూ మల్లె చెట్టు చౌరస్తా నుండి అక్కన్నపేట చౌరస్తా వరకు వెళ్ళి మళ్ళీ తిరిగి రావడమే, కామ్గా వెళ్ళడం, భజనలు చేయడం, నగర సంకీర్తన.
నగర సంకీర్తన. నగర సంకీర్తన.
అది మీరు అందరూ ఒప్పుకుంటేనే, లేదు అంటారు ఇక్కడనే భజనలు చేద్దాం. ఈ లోపు ఉపాహారం తీసుకొస్తున్నా నేను, అది అందరం తీసుకొని రాముల వారి యొక్క కార్యక్రమాన్ని మొదటి సంవత్సరం సందర్భంగా పూర్తి చేసుకుంటే మహదానందదాయకంగా ఉంటుంది. రాముడు అంటేనే మహానందం. విగ్రహం రాముడెవరు ధర్మాన్ని కోత వస్తే రాముడే. రాముడు త్రేతాయుగంలో ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కూడా మనం ఆచరిస్తున్నామంటే రాముని యొక్క జీవిత చరిత్ర చాలా గొప్పది. తెల్లవారేసరికి రాజ్య పట్టాభిషేకం చేసేటువంటి రాముడు తల్లి కోరిక మేరకు, తండ్రి కోరిక మేరకు, తల్లి తండ్రికి చెప్తే తండ్రి తల్లికి ఇచ్చినటువంటి యొక్క మాట కొరకు, తండ్రి మాట కొరకు అడవులకు పోయిండు. అంటే మన జీవితంలో కూడా ఎంతో సుఖం ఉంటా అనుకుంటాం, కానీ ఒక సెకండ్ లోపల కష్టం వచ్చింది. అయినా రాముడు ఎన్నడూ విరవలే.
ఎప్పుడూ కూడా అయ్యో నాకు పట్టాభిషేకం అయ్యేది నేను ఇటు పోతున్నా అని అనుకోలే. ఇది సంకల్పం, దీనివల్ల ఏదో జరుగుతుంది అనుకున్నాడు. ఆయన అనుకున్నట్టే 14 సంవత్సరాల వనవాసంలో ఎంతోమంది మహర్షులను, మహాపురుషులను సేవించి వాళ్ళ దగ్గర ఉపదేశం తీసుకొని ధర్మ సూక్ష్మాలు తెలుసుకొని, వట్టి కాదు తమ్ముడు భార్య వెంట పెట్టుకొని చివరికి మళ్ళీ తిరిగి పట్టాభిషేకం చేసుకున్నటువంటి ఒక మహా వ్యక్తి శ్రీరాముడు. శ్రీరాముడు మనకు ఆదర్శం. అందుకే 5000 సంవత్సరాల నుంచి బాబర్ కూలగొట్టినా కూడా మనలో ఒక్కవని ధైర్యం వల్ల మళ్ళీ తిరిగి నిర్మించుకున్నాం. గత సంవత్సరం ఈరోజు రాముని ప్రతిష్ఠ చేసుకున్నాం, తిరిగి ఈరోజు పండుగలాగా నిర్వహించుకుంటున్నాం. ఇది
విఘ్నం కురు మే దేవా. సర్వకార్యేషు సర్వదా. యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి దేవీ దేవై సదా వందిత సమావాతు సరస్వతీ భగవతీ నిత్యేశ యా.
అందుకున్న కోటి మూక ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. అభినందనలందుకున్న కోటి మూక ధన్యము. ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము. రామ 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 తిరుక ధన్యము. రామ ప్రేమ రామ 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 తిరుక ధన్యము. రామ ప్రేమ చూడకున్న చిట్టి ఉడుత ధన్యము. రామ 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 తిరుక ధన్యము. రామ ప్రేమ చూడకున్న చిట్టి ఉడుత ధన్యము. రామ రామయన్న రెండక్షరాల మంత్రము. రామ రామయన్న రెండక్షరాల మంత్రము. రామ రామయన్న రెండక్షరాల మంత్రము. రామ రామయన్న రెండక్షరాల మంత్రము. రామ భజన చేయుతున్న మన జన్మ ధన్యము. రామ రామ రామయన్న రామ ధన్యము. రామ ప్రేమ రామ రామ చిట్టి ఉడత ధన్యము.